ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్ నిస్సరతే వాణిజన్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పవాణచాపాం అనిమాదిభిరావృతంకై భవాని విభావే భవానీ నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి లగ్నం తెలియని వారు మాత్రమే రాసి చూసుకోండి ఎందుకంటే రాశి కంటే గొప్పది లగ్నము ఇది గుర్తుపెట్టుకోండి లగ్నం తెలుసు హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకున్నాను కానీ ఇక్కడ మనకి రాజు ఫలాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాసి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత వ్యయము ఖర్చు ఎంత అవుతుంది అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అదేవిధంగా అవమానము మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము ఇబ్బంది పడతాము అనేటువంటి విషయాలు పంచాంగాలు వహిస్తారు మరి అవి యాజ్ ఇట్ గా అలాగే సాగాలను ఉంటుందా దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు వివాహం కావచ్చు అదేవిధంగా జాబ్ కావచ్చు అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన గోసేవ ఏం చేసుకోవాలి అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారి గనం చూసుకున్నట్లయితే ఇక్కడ విశ్వవసు నామ సంవత్సరంలో ఆదాయము వ్యయము రాజపూజ్యం అవమానం ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే ఎనిమిది పద్నాలుగు అంటే ఎనిమిది ఆదాయం ఉంటే పద్నాలుగు వ్యయం చూపిస్తుంది మరి ఎలా అంటే ఒక ఎనిమిది లక్షలు వస్తే పద్నాలుగు లక్షలు ఖర్చు సంవత్సరం మొత్తం అనుకుంటే దీన్ని మనం ఖచ్చితంగా చిన్న చిన్న రెమెడీస్తో మార్చుకోవచ్చు ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అలాగే ఈ విశ్వ సంవత్సరంలో గురు దృష్టి ఉంది అంటే గురు దృష్టి ఉంటే ఏమిటి అంటే మనం ఏదైనా ఒక ప్రయత్నం చేసేటప్పుడు ఆటోమేటిక్గా దైవ అనుగ్రహంతో దైవానుగ్రహంతో ముందుకు వెళ్ళేటువంటి శక్త గురువు ఇస్తున్నాడు అని అర్థం అలాగే రాజ్యపూజ్యం అవమానం కనుక చూసుకున్నట్లయితే ఏడు రాజ్యపూజ్యము అవమానం ఐదు సో ఇది రాజ్యపూజ్యం ఎక్కువే ఉంది అవమానం కొద్దిగా తగ్గించుకోవాలి అయితే ఇక్కడ మనం ఎనిమిది పద్నాలుగు ఉంది కాబట్టి ఎనిమిది ఆదాయాన్ని కొంచెం పెంచుకోవాలి మీకు ధనస్థానంలో రెండవ స్థానంలో ఎనిమిది ఎప్పుడైతే ఉన్నదో ఎనిమిదవ స్థా ఎనిమిది అనేటువంటిది ఏదైతే ఉందో స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి సర్వసాధారణంగా శనికి సంబంధించిన రెమెడీ పన్నెండవ అధిపతి అవుతాడు మీకు కుంభలగ్నం ఆరు కుంభరాశి వారికి ఈ పన్నెండవ స్థానాధిపతి ఇంట్లో ఉండడం వల్ల ధన సంబంధించిన ఖర్చు ధనం తగ్గడం వ్యయం పెరగడం జరుగుతుంది కాబట్టి సింగిల్గా మీరు శనిగ్రహానికి సంబంధించి చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా మీకు క్లియర్ అయిపోతుంది సమస్య ఎలాగా అంటే ఒకటి లలితా సహస్రనామాల్లో మీకు ఇంకో రెండున్నర సంవత్సరాలు మీకు వెళ్ళినాడు సరి కాబట్టి లలిత సహస్రనామాల్లో చెప్పబడినటువంటి ఓం అనాకలిత సాదృశ్యం చువక శ్రీ విరాజిత ఏ నమ అనే నామస్మరణ చేయడము గోవులకి బెల్లం తినిపించడము మరియు వీలైతే నవగ్రహాలు శని భగవానుడి దగ్గర దీపారాధన చేయడము చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇందులో మొదటి రెండు నెలలు రాహుతో కలిసి ఉండి కోట కూటమి రెండవ స్థానంలో జరుగుతుంది కాబట్టి కాస్త మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఉంటుంది ఉండదని కాదు కాకపోతే ఇక్కడ క్రియేటివ్ రిలేటెడ్ ఎనీథింగ్ ప్లానింగ్ రిలేటెడ్ బిజినెస్ రిలేటెడ్ మూలంగా కూడా తన యోగం పెరుగుతుంది బికాస్ ఆఫ్ మీ రెండవ అధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇదేం చేస్తుంది అంటే మీకు మాత్రమే ఆదాయం కాకుండా మీ యొక్క సంతానానికి కూడా ఆదాయం పెరిగేటువంటి రోజులు రావడము అటువంటి విషయాలు మీ లైఫ్లో జరగడం అనేది జరగనుంది ఇక రాజ్యపూజ అవమానం కనుక చూసుకున్నట్లయితే ఏడు ఐదు మెచ్చుకునే వాళ్ళ సంఖ్య చక్కగా ఏడుంది ఉంది దానికి ఎటువంటి సందేహం లేదు కానీ అవమానించే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉంది కాబట్టి అవమానాలు తగ్గించుకోవాలంటే మీరు ఎక్కువగా లక్ష్మీ నృసింహస్వామి యొక్క నామస్మరణ చేయండి ఓం లక్ష్మీ నృసింహస్వామి అనమా ఈ అడవ ఈ యొక్క అవమానాల్లో కూడా మొదటి మూడు నెలలు అనవసరంగా సిబ్లింగ్స్ వా మూలంగా సిబ్లింగ్ యొక్క లైఫ్ మూలంగా కొన్ని గొడవలు వస్తాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి కొన్ని విషయాలు మొండిగా చేస్తారు మన ఎటువంటి సందేహం లేదు అయితే ఏదైనా వివాహ సంబంధించిన ప్రయత్నం మాత్రం మీకు లగ్నంలో రాహు సప్తమంలో కేతు ఎంటర్ ముందే చేసుకోండి మే ఎండింగ్ లోపలే వివాహ ప్రయత్నాలు వివాహం చేసేసుకోవడం లాంటివి చేసుకోండి మే దాటితే మళ్ళీ సప్తమంలో కేతు వస్తాడు లగ్న రాహు సప్తమ కేతు అనేటువంటిది పార్ట్నర్స్ విషయంలో కానీ లేనట్లయితే జీవిత భాగస్వామిని ఎం చేసుకునే విషయంలో కానీ పెళ్ళిళ్ళు చేసుకునే విషయంలో కానీ అనుకూలత ఇవ్వడం వివాహం చేసుకున్న ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఏదైనా మే ఎండింగ్ లోపలే మీరు వివాహ నిర్ణయాలు తీసుకోండి పార్ట్నర్షిప్ నిర్ణయాలు తీసుకోండి అలాగే ఉద్యోగ సంబంధించిన విషయంలో ఈ దశమాధిపతి మొదటి మూడు నెలలు కొంత నీచంలో పడుకుంటున్నాడు కాబట్టి మూడు నెలల్లో విశ్వవసనామ సంవత్సరం ప్రారంభమైన మూడు నెలలు ఉద్యోగ విషయంలో జాగ్రత్త వహించండి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి మూడు నెలలు దాటిన తర్వాత ఒక పది నలభై ఐదు రోజుల పాటు మీకు కొంత మీకు ఈ యొక్క గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన వాటి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అక్కడ అలాగే వ్యాపారాలు చేసేటువంటి వారికి ముఖ్యంగా వ్యాపారం సంబంధించిన విషయంలో కొంత అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది లాంగ్ టర్మ్ షేర్స్ లాంగ్ టర్మ్ ఏదైనా సరే మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్స్కి చాలా బాగుంది చెప్పాలంటే సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది పంచమంలో గురువు మే పదిహేనో తేదీ నుంచి ఉంటున్నారు కాబట్టి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఎక్కువగా విష్ణువుని ఆరాధన చేయడము దత్తాత్రేయుడిని దత్తాత్రేయ స్తోత్ర పఠనం చేయడము గనక చేసినట్లయితే అన్ని విధాల మీకు బాగుంటుంది చాలామందికి చక్రం ఉండదు మరి వాళ్ళు ఏం చేయాలి ఎందుకంటే వాళ్ళకి రాశి నక్షత్రము లగ్నం ఏమీ తెలియదు అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకు సహజంగానే కర్మకారుడు సహజంగా పన్నెండవ స్థానంలో ఉన్నాడు అంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు దాన్ని అనాలసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది గృహం మీద స్థలం మీద బిజినెస్లోనా షేర్ మార్కెట్లోనా మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతి దాన్ని క్లియర్గా మీరు అనాలసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఒకసారి అనాలిసిస్ చేయండి ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది అని రెండున్నర మూడేళ్ళ క్రితమే హెచ్చరించిన వీడియోలు ఉన్నాయి చూడ చూడండి కావాలంటే ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానం వైపు ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు ఇంకా రెండున్నర సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే ఉంచోండి చూడండి జాబులు తగ్గుతూ ఉన్నాయి అంటే మనం ఓన్గా ఏం చేసుకోవాలి మన టాలెంట్ ఏంటి ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది ఒక వ్యక్తికి మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు అందులో టీచింగ్ వెళ్ళచ్చు లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్ ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటాడు మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి అలాగే ఎవరికైనా సరే సరే వాళ్ళకి చక్రం లేదు మాకు తెలియదండి అండి మా ఏనాడు సెన్ నడుస్తుందో అర్ధాష్టమి నడుస్తుందో అష్టమశ్ర నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తాను నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన పంచోపచార పూజ చేయండి అంటే గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యము జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు ఏలునాడు సెని ఉందనో లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్ సంతోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నాను నా శివుణ్ణి నమ్ముకున్నా లేదా నారాయణుని నమ్ముకున్నాను నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నా నా ఇష్టదైవమే నన్ను చక్కటి మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చుండి అవసరమైన భయాలు పెట్టుకోకండి అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను ఏంటంటే వాస్తుపరంగా ఇప్పుడు కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్ ల్యాట్రిన్స్ ఉండకూడదు ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం కూడా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా ఈస్ట్ అండ్ ఆగ్నేయన్స్ అయినా కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా అలాగే నైరుతిలో క్రీమిష్ కలర్ ఆ రెల్లోయిష్ కలర్ మాస్టర్ బెడ్రూమ్లో అలా ట్రై చేయండి అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తవంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించిన విషయాలు చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు కొంత స్టార్టింగ్ అంటే సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే విశ్వసు నామ సంవత్సరానికి ముందు ఏదైతే క్రోధినామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉంటాయి తగ్గుతాయి కొంతవరకు కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి కాకపోతే కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ